రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 27వ తేదీ గురువారం రోజున V.Kota మార్కెట్ నందు నిన్నటి కంటే దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన కూరగాయల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 55 రూపాయలు. దోసకాయలు బస్తా 400 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 75 రూపాయలు, గరిష్ట ధర 85 రూపాయలు. కోసు బస్తా 600 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 800 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 12 రూపాయలు, గరిష్ట ధర 30 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 46 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 30 రూపాయలు. పచ్చి మామిడికాయలు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 150 రూపాయలు, 600 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 70 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 500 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 రూపాయలు, 500, 850 రూపాయలు, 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 బిఎస్ రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు. మళ్ళీ తెనకలాడతావు. 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, బిఎస్ఆర్. 500 రూపాయలు, 5 10 రూపాయలు, 5 20 రూపాయలు, 5 20 రూపాయలు, 5 20 రూపాయలు, 5 30 రూపాయలు, 550 రూపాయలు, 550 రూపాయలు, 550 రూపాయలు, 550 రూపాయలు, 550 రూపాయలు, 560 రూపాయలు, 560 రూపాయలు, 560 రూపాయలు, 560 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు.
20, 30, 720, 20, 20, 20, 720, 20, 20, 20, 720, 20, 20, 30, 50, 50, 50, 750, 50, 50,
అప్పుడు వచ్చిందే కదా.
760, 6, 6, 750, 6, 6, 6, 400, 400, 450, 50, 50, 50, 450, 50, 50, 500, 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 20, 20, 20, 550, 50, 50, 50, 550, 6, 6, 6, 450, 50, 50, 50, 450, 50, 50, 50, 480, 80, 80, 80, 80.